నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో ఘనంగా క్రిస్మస్ వేడుకలను ఎంతో భక్తి శ్రద్ధలతో క్రైస్తవులు నిర్వహించుకున్నారు. పట్టణంలోని కోర్టు ఏరియాలో గల సిఎస్ఐ చర్చిలో తెల్లవారుజామున జరిగిన వేడుకల్లో ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య హాజరై క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పండుగ ప్రతి క్రైస్తవ కుటుంబాల్లో వెలుగులు నింపాలని యేసుక్రీస్తును వేడుకున్నట్లుగా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం క్రైస్తవులకు సంక్షేమం కోసం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. అనంతరం చర్చి పాస్టర్ శిరోమణి అమ్మవారు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కాగా MLA Koram Kanakaiah church pastor Shiromani అమ్మవారిని బొకే అందజేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ఇల్లెందు సిఎస్పి బస్తీలో పాస్టర్ ఎలీషా బాబు నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పట్టణంలోని పలు చర్చిల ప్రార్థనలో పాల్గొన్నారు. ఫాదర్లందరూ ఆయనకు ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రైస్తవులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గంలోని అన్ని చర్చీలను అందంగా అలంకరించారని అన్నారు. ప్రపంచంలోనే అత్యధిక మంది ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ జరుపుకునే క్రిస్మస్ పండుగను క్రైస్తవులంతా సుఖ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. అందరి సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. వారి వెంట మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, పాయం కృష్ణప్రసాద్, ఉల్లింగ సతీష్, చిల్లా శ్రీనివాస్, అఫ్రీద్, ఎస్బీఐ సాయి తదితరులు పాల్గొన్నారు.
వారి నియోజకవర్గం అంతా కూడా మరి నామ మహిమల ప్రభు ఆశీర్వాదం అదే ప్రభుత్వం కూడా ప్రభు తండ్రి నాయన మంత్రివర్గంలో తీసుకున్న తీర్మానాలలో నాయన వీరు కూడా నాయన ఈ పరిశుద్ధులు తీసుకున్న తీర్మానం ప్రజలకు మేలును ఆశ్రయకరణ సహాయం చేసి వీరిని బట్టి ఇక తండ్రి రాష్ట్రాన్ని బట్టి దేశాన్ని కూడా మేలు కరుణ దయచేసి వీరితో పాటు ప్రభు తండ్రి ఈ బృందం అంతటి మీరు జ్ఞాపకం చేసుకొని సంఘ విషయంలో ఆసక్తి కలిగి నాయన తండ్రి ప్రభు నిలిచి ప్రతిసారి పదే పదే తన ప్రేమ చూపిస్తున్న తండ్రి బిడ్డపై కొందనా తెలుస్తూ దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్ల చేసి మీరే వారు అనుకున్న కార్యమును.
శుభోదయం. మీ అందరు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు ఇచ్చినటువంటి ఆ భగవంతుడితో ఆశీర్వాదం ఇచ్చి గెలిపించినటువంటి మీ అందరు కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి తో పాటు భారతదేశంలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పనిచేసినటువంటి క్రైస్తవ కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, దాంతోపాటు ఎల్లందు నియోజకవర్గం నుంచి మీ అందరి ఆశీస్సులతో ఆ భగవంతుడి కృపతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నన్ను గెలిపించినటువంటి క్రైస్తవ కుటుంబాలకు, పెద్దలకు అందరూ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పెద్దలు సోనియమ్మ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, పేదలు అందరూ కూడా వారు ఇచ్చినటువంటి సంక్షేమం, అభివృద్ధి ఒకటి ఒకటిగా సంవత్సర కాలంలో ఒక 5 గ్యారంటీలు కూడా ఇవ్వటం జరిగింది. మీరు కూడా ఆలోచన చేయాలి. మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని మనందరం కలిసి ఆ భగవంతుడి కృపతో పేదలందరూ కూడా, పేదలు నిరుపేదలందరూ కూడా వారు ఇచ్చేటువంటి సంక్షేమాన్ని అందించే విధంగా ఈ ప్రాంతం నేను ప్రయత్నం చేస్తూ, దాంతోపాటు మీ ఆశీస్సులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.